నిన్నటి వీడియోలో శ్రీమన్నారాయణుడు వరాహస్వామి ముందుకు వెళ్ళి భూమిని కాస్త అప్పుగా అడుగుతూ ఉంటాడు. ఆ టైంలో నా దర్శన భాగ్యం కొరకు వచ్చు భక్తులు మొట్టమొదట నిన్ను దర్శించి నీకు నైవేద్యం జరిపించిన తర్వాత నా దగ్గరకు వచ్చి నన్ను దర్శించగలరు అని చెప్పెను. అందులకు వరాహస్వామి అంగీకరించి 100 అడుగులు స్థలమిచ్చెను. అటు పిమ్మట వకుళాదేవి విష్ణుమూర్తికి 100 అడుగుల స్థలమును ఇచ్చెను. అటు పిమ్మట విష్ణుమూర్తి వకుళాదేవి వరాహస్వామి వద్ద సెలవు తీసుకుని కుటీరమునకు వెళ్ళిపోయిరి. వకుళాదేవి విష్ణువును చూసి, నాయనా, నిన్ను ఏ పేరుతో పిలవవలెను అని అడిగెను. అందులకు శ్రీహరి, తల్లి, నీ ఇష్టం వచ్చిన పేరు పిలవమని సమాధానమిచ్చెను. నాయనా, ఈనాటి నుంచి నీ పేరు శ్రీనివాసుడు అని పేరు పెట్టెదనను. ఈ విధంగా విష్ణుమూర్తి శ్రీనివాసుడయ్యెను. ఆనాడు శ్రీహరి వరాహస్వామికి ఇచ్చిన వాగ్దానము ప్రకారం నేటికి భక్తులు బంగారు పుష్కరిణి వద్దనున్న శ్రీ వరాహస్వామి వారిని మొట్టమొదట దర్శించి తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించు నైవేద్యము మొట్టమొదట వరాహస్వామి వారికి సమర్పించి మరలా నైవేద్యమును శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించుచున్నారు. ఇక ఆకాశరాజు ఎవరంటారా? తిరుపతికి 25 మైళ్ళ సమీపమున నారాయణపురం కలదు. ఆ పురమున రాజధానిగా చేసుకుని సుధర్ముడనే రాజు పాలించుతూ ఉండేవాడు. విష్ణుమూర్తి శాపము వలన రాక్షసుడైన చోళరాజు కొంతకాలము సంచరించి ఆయువు మూడిన తర్వాత సుధర్ముని భార్య గర్భమున ప్రవేశించి సుధర్మునకు కుమారుడిగా జన్మించెను. సుధర్ముడు ఆ బిడ్డకు ఆకాశరాజు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకొనుచుండెను. సుధర్ముడు ఒకనాడు వేటకై వెళ్ళి వేటాడి అలసిపోయి కొంతసేపు విశ్రాంతి తీసుకొనుటకై సమీపమున ఉన్న కపిల తీర్థములో స్నానము చేసి వచ్చుచుండగా ఆమె అందచందములకు మోహపరవశుడై సుధర్ముడు ఆమెను సమీపించి వివరములు అడిగి తెలుసుకుని గాంధర్వ వివాహమాడెను. ఆ నాగకన్యకు సుధర్మునకు జన్మించిన వాడే తొండమానుడు. సుధర్ముని అవసాన దశలో తన పెద్ద కుమారుడైన ఆకాశరాజునకు రాజ్యము పట్టముగట్టి తొండమానుని అప్పగించి సుధర్ముడు కన్నుమూసెను. ఆకాశరాజు ధర్మము దప్పక రాజ్యమేలుచూ ఉండెను. ఆకాశరాజు ధర్మపత్ని ధరణీదేవి పేదలను ఆదరించుచు ప్రజలను కన్న బిడ్డల వలె చూచుకొనుచుండెను. ప్రజలు వీరి పాలనలో ఆనందంగా జీవనము గడుపుచు రాజభక్తి కలిగి ఉండిరి. ఆకాశరాజునకు ఏ కొరత లేదు, కాని సంతానము లేని కొరతయే వారిని వేధించుచూ ఉండెను. ఇక బిడ్డల కోసం ఆ ఆకాశరాజు ఏం చేస్తాడో మరొక వీడియోలో తెలుసుకుందాం.